ఏమిటి రవి, ఈ బంచన్ని బాగు చేసి బంగారు భూమి చేయాలనుకుంటున్నావా?
అవును.
అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లు అన్నీ ఉంచుకుని నీకు ఈ శ్రమ ఎందుకు రవి?
అంటే
నేనే నీ దాని కాబోతున్నప్పుడు మరి నా ఆస్తి నీది కాదా?
నువ్వు నా దాని అయినప్పుడు కదా,
అంటే నేనే వచ్చి నీ మెడలో తాళి కట్టాలా?
కట్టినా కట్టించుకున్నా కావాలనుకున్నప్పుడు కదా.
అయ్యా బ్రహ్మచారి గారు, మరి ఏ చెల్లి పెళ్లి చేయడానికి నీ వాయిదాలు
ఇది వాయిదా కాదు, తీర్మానం.
ఏమని?
ఈ జన్మకు పెళ్లి చేసుకోనని.
రవి,
క్షమించు పద్మ, కొండవాగుతో పాటు బండరాయి కూడా దూకుతుంది. కానీ అది పగిలి ముక్కలై ఇసకై వాగుతో పాటు సాగలేక ఎక్కడో ఓ చోట ఆగిపోతుంది. ప్రస్తుతం నా పరిస్థితి అంతే. నీతో పాటు నేను సాగలేను.
రవి, నన్ను ఏడిపించడానికి ప్రయత్నిస్తున్నావా లేక నా ప్రేమను పరీక్షిస్తున్నావా?
మనసున్న చోటే పరిహాసాలు పరీక్షలు పద్మ. నేనిప్పుడు మనసు చచ్చిన మనిషిని. నువ్వు మరో దారి చూసుకోవటం మంచిది.
రవి, నీవి మాట మనస్ఫూర్తిగానుంటే నాకు మరో దారంటూ లేదని నీకు తెలుసు. కానీ కానీ ఎందుకు రవి ఇలా మారిపోయా? నువ్వు పేదవాడివయ్యావని నన్ను చేసుకుని నా ఆస్తి మీద ఆధారపడి బతికితే నలుగురు నవ్వుతారని ఆలోచిస్తున్నావా?
నలుగురు అనే మాటలు నేను లెక్క చేయనని నీకు తెలుసు.
అయితే ఎందుకు రవి ఆస్తితో వచ్చి నీ మీద ఆడపెత్తనం చలాయిస్తాననుకున్నావా?
నువ్వు అలాంటి దానివి కావని తెలుసు.
ఇంకెందుకు రవి, నీకు మనసిచ్చి నిన్నే నమ్ముకుని నీ దాన్నే సుఖపడదామని కలలు కంటున్న నన్ను ఎందుకు దూరం చేస్తున్నావు?
దగ్గరయ్యే అదృష్టం ఆ దేవుడు మన నష్టం రాయలేదు కనుక.
రవి,
క్షమించు పద్మ, నన్ను మర్చిపో.
పద్మ, భూమే కాదు గుండ్రంగా ఉంది, ప్రేమ కూడా గుండ్రంగా ఉంది. ఇప్పుడు నీకు అర్థమైందా? ఇంత పెద్ద బావు నేనుంటే ఇలా బావి దగ్గర కూర్చుని ఏడుస్తావు ఎందుకే? పద్మ, పద్మ, నా మాట విను. మన ఇద్దరం ఒక ఇంటోళ్ళం అయ్యి మన ఇంట్లో కూర్చుని హాయిగా నవ్వుకుందాం. పద్మ.
తాగుపోతాడా?
అమ్మని అమ్మ, ఇక నుంచి తాగుపోతా తిరిగిపోతా అన్నావంటే ఆబోతులు అయిపోతాను, జాగ్రత్త. నేను చెప్పిన మర్యాదగా విను. నువ్వు నా కోసం పుట్టావు, నేను నీ కోసం పెరిగాను. నా మాట విన్నావా సరే, లేదా అమ్మ అమ్మని అమ్మ, ఆడ అండ తగ్గినా దీని అహం తగ్గలేదు, దీని పోరాడాల్సిందే.
అమ్మని అమ్మ, ఈ ధృతరాష్ట్రుడు గౌగుల నుంచి నిన్ను ఆ దేవుడు కూడా తప్పించలేడా? నిద్ర వచ్చేటట్టు కొడతావా నన్ను?
తాగి ఒళ్ళు తెలియకుండా ఉన్నావు కాబట్టి బతికిపోయావు. లేకపోతే ఇవాళ నువ్వు చేసిన పనికి నా చేతిలో చచ్చుండేవాడి.